హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగో మేము పొద్దు పొద్దుగానే లేచినాం. ఈరోజు కొంచెం లేట్గానే లేచినాం, అయినా మంచు చాలా బాగా ఉంది, చీకటి చీకటిగా ఉంది. ఇక నేనైతే వంటింట్లోకి వచ్చిన. ఫస్ట్ వంట రెడీ చేసుకున్నాకనే నేను బయట పని అయితే చేస్తాను. ఈ చలికి బయటికి వెళ్ళి ఊకిసల్లాలంటే చాలా చలిగా ఉంది, అందుకోసం అయితే ఫస్ట్గా వచ్చాను. ఇక వంటింట్లోకి వచ్చి స్టవ్ తుడుచుకొని స్టవ్ అయితే అంటించాను. ముందుగా టీ పెడుతున్నాను. ఈరోజు మా వారితో ఎర్లీగా కొంచెం మంగపురం అయితే వెళ్ళిపోవాలి. అక్కడ పొలాలకు గండ్లు పడ్డాయి, నీళ్ళు పెట్టి ఈ మధ్య నేను పోవట్లేదు, నా బండి పంచర్ అయింది స్కూటీ, అందుకోసం అయితే ఇక నేను వెళ్ళట్లేను, ఈయన వెళ్తుండు. నేను నిన్న మోటార్లు వేసి వచ్చిండంట, పొలానికి గండ్లు పడ్డాయి. అందుకోసం ఇక ఈరోజు పొద్దుగాల లేచి వెళ్ళి గండ్లు వేసి ఆ నుంచి డ్యూటీకి వెళ్తా అని చెప్పేసి అనగానే సరే టీ అని టీ పెడుతున్నాను. ఈలోపు అన్నంగానే తీసుకెళ్తా బాక్స్ అని చెప్తే బాక్స్ ఏమొద్దన్నాడు, కానీ పిల్లల కోసం అయితే ఇక బాక్స్ రెడీ చేస్తున్నాను, వాళ్ళ కోసం అన్నం వండుతున్నాను. ఈరోజు టిఫిన్ ఏం చేయట్లేదు, ఓన్లీ అన్నము, ఇంకా మా బాబుకు జావా, ఇంకా పాపకు చిక్కుడుకాయ కూర, ఈ మూడు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం కడిగి ఒక పక్కన పెట్టాను, టీ పెట్టాను, పక్కనే ఆ రైస్ కూడా అన్నం పెట్టాను. రెండు అయ్యేలోపు ఇక ఈలోపు మా వారు అక్కడ హడావిడి చేస్తున్నారు, ఎందుకంటే లేట్ అవుతుంది, టీ కన్నా తాక్కుంటూ వెళ్తాను అంటున్నాడు. కానీ చలి బాగా ఉంది, కనీసం మొహం కడుక్కొని టీ అన్న తాగి వెళ్ళు, ఈ చలికి కొంచెం టీ వెచ్చవెచ్చగా ఉంటుంది కదా, అందుకోసం అయితే పెట్టాను. ఇగో ఇక్కడ ఫిల్టర్ ఉంది కదా, దీనికైతే ఒక చరిత్ర ఉందండి. ఫిల్టర్ పెట్టించుకోవడానికి మెయిన్ కారణం మాది కడకుంటుంది ఇల్లు, వాటర్ మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇక రోజు అంత దూరం పోయి మంచినీళ్ళు ఏం తెచ్చుకుంటాంలే అని చెప్పేసి ఎంత కష్టమైన ఏం లేదు కానీ దేనికి లేకున్నా అప్పు తెచ్చి మరీ నేనైతే ఫిల్టర్ పెట్టించుకున్నాను అండి. రోజు ఇక అంత పొద్దుగాల చలికి లేచి ఊళ్ళోకి పోయి వచ్చేసరికి స్కూల్కి లేట్ అవుతుంది, అందుకోసం అని అయితే మా వారితో గొడవ పెట్టుకొని మరీ నేనైతే ఫిల్టర్ పెట్టించుకున్నాను. ఇక చిక్కుడుకాయలండి నైటే గిల్లి పెట్టుకున్నాను. చిక్కుడుకాయలు అన్న రోజు అయితే ఫస్టే తీస్తాను, ఎందుకంటే ఉదయం లేచి అవి చిక్కుడిచేలోపు స్కూల్ టైం అయిపోతుంది, లేట్ అవుతుందని హడావిడిగా ఉంటుంది. ఒక్కో రోజు స్కూల్లో బాక్సులకు ఇక కూర అందకుండానే పోతారు, అందుకోసమే నేను చిక్కుడుకాయలైనా గోకరకాయలైనా ఒలిచేవి ఉంటే నైటే ఒలిచి పెట్టుకుంటాను. ఇది ఇక్కడైతే చిక్కుడుకాయలు ఒలిచాను. ఇక అవి కూడా గిన్నెలో పోసి వాటర్ పోసి పెట్టాను. ఈ లోపే ఇక కొంచెం తెల్లారింది, చలి కొద్దిగా తక్కువైంది. బయటకు వచ్చి ఫస్ట్ కోళ్ళకైతే గింజలు తీసాను. డోర్ వదలంగానే చాలా అవి మనిషి వెనకంగానే తిరుగుతూ ఉంటాయి, అటు గింజలు పోసాను. ఈలోపే మా టామిగాడు వచ్చి చూడండి వాటిని గెదుగుతుండు, నాకు లేకుండా మీరు తింటారా అని చెప్పి వాటిని అయితే గెందుతుండు. ఆ గింజలు తినేయకుండా వాటిని ఒకసారి అయితే బయటికి గెదిమేసిండు. ఈలోపే మా టామిగాన్ని ఇక గట్టిగా గద్దాంచగానే లోనికి వెళ్ళింది. అప్పుడు అవి వచ్చి అయితే గింజలు తింటున్నాయి. ఇక ఇక్కడ అక్కడ వంట టీ అవుతుంది, అన్నం కూడా పొంగొచ్చింది. ఈలోపే అవి కోళ్ళు అయితే చక్కగా గింజలు తింటున్నాయి. నేను బయట వెళ్ళి ఇక కలాపి చల్లొద్దామని చెప్పేసి కొంచెం చలి తక్కువైంది కదా, బయట అయితే వచ్చి ఇక్కడ కలాపి అయితే చల్లుతున్నాను. ఈలోపే మా వారు అయితే పొలంలోకి వెళ్ళి వచ్చిండు. రాగానే ఫస్ట్ నాకు తిట్లు పడతాయి అనుకున్నా, కానీ ఏమనలేదు. ఎందుకంటే నిన్న ఇంటెమ్మటి పొలంలో నీళ్ళు పెట్టినా కానీ నేను అటు మూల దాకా పోలేదు, అటు బొంగ పడ్డదంట. నేను పెట్టిన నీళ్ళు మొత్తం కిందికి వెళ్ళిపోయినాయి.
నేను ఎంతసేపు చూసినా ఇటు పైకి చూసినా కానీ అటు కిందికి అయితే పోలేదు. నేను పెట్టిన నీళ్ళన్నీ కింది మళ్ళీ నుంచి కిందికి బొంగబడి వేరే వాళ్ళ పొలంలోకి అయితే వెళ్ళిపోయినాయి. అదే వచ్చి మా వారైతే నన్ను అడుగుతుండ్రు, మోటార్ వేసినావు నువ్వు కింద పొలం చుట్టూ తిరగలేదా అని అడుగుతుండు. తిడతానేమో అనుకున్నా కానీ బాగానే పొద్దునే కదా ఏం తిట్టలేదు. ఇక ఈలోపే నాదైతే కల్లాపి చల్లటం పూర్తయింది. ఇంట్లో అయితే అన్నం పొంగొచ్చింది, టీ కూడా అయింది. మా వారు మొహం కడుక్కొని టీ పోసుకుంటారు. నేనైతే ఇక ముగ్గు పెడదాం, పనిలో పని అయిపోతుంది కదా అని చెప్పేసి ముగ్గు పెడుతున్నాను. పిల్లలైతే ఇంకా లేవలేదు, వాళ్ళు పడుకొనే ఉన్నారు. వాళ్ళని 6:30 7:30కి బస్సు వస్తుంది. వాళ్ళని అయితే ఎప్పుడైనా 6:50కి అట్లా లేపుతాను, ఎందుకంటే చలి కదా, చలికి లేచి ఇక వాళ్ళు బద్ధకంగా ఉంటారు. ఇంక వాళ్ళు లేచి మొహం కడుక్కొని టీ తాగి వెళ్ళిపోతారు. ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళినాకనే తింటారు భోజనం అయితే. ఇక ఈలోపు మా వారు టీ తాగారు. మంగపురం పోతా అని చెప్పేసి అంటుర్రు. మంగపురం పోతుర్రు. చలి బాగా ఉంది, స్వెటర్ వేసుకుండ్రు. కానీ చలికి బాగానే తట్టుకుంటారు, నేనైతే తట్టుకోలేను అసలు. ఇంత పొద్దు పొద్దుగాల వెళ్ళిపోతుండు. ఇదిగో నేను వేసిన ముగ్గు అయితే చూడండి, మా వారు మంగపురం వెళ్ళిపోయారు కదా, ఇది నీ ముగ్గు. చిన్నదే వేస్తానండి, చెప్పాను కదా పిల్లలు ఇక స్కూల్కి అంతా హడావిడి అవుతుందని ముగ్గు తొందర తొందరగా ముగ్గు పెట్టొచ్చా. ఈ లోపల ఇక్కడ అన్నం అయిపోయింది, టీ అయిపోయింది. ఇంకా చిక్కుడుకాయలు అయితే పొయ్యి మీద వేసాను. చిక్కుడుకాయలు కూడా ఆల్మోస్ట్ సగం ఉడికాయి. ఉడకబెట్టుకొని మళ్ళీ వీటిని ఫ్రై చేయాలి. ఫ్రై లాగా చేస్తేనే తింటారు. అందులో టమాటా వేసి కొంచెం అంటు పెట్టినా కానీ మా పిల్లలు అయితే అసలే తినరు. ఈరోజు వంట మా వారికే జాటికి తొందర తొందరగా అయిపోయింది. ఇక మా వాళ్ళని లేపి బ్రష్ చేయించాలి. పిల్లలు ఏం చేస్తున్నారని చూసేసరికి మా పండు చూడు మంచిగా హాయ్ చెప్తుండు, టీవీ పెట్టుకొని చూస్తుండు.
మా పండుగ చూడు ఏం పని చేస్తుండు, లేచి కూర్చొని టీవీ పెట్టుకొని చూస్తుండు.
నేను పడుకుండేమనుకున్నా టీవీ పెట్టుకొని టీవీ చూస్తుండు. ఇక మామూలుగా అయితే 8 కాదు 9 అయినా లేపకుండా ఉంటే చాలు, 9 గంటల అయినా అట్లనే పండుకుంటుంది.
అమ్ములు లే, స్కూల్ టైం అవుతుంది.
నిద్ర మత్తు అయితే బాగుంటుంది. కానీ స్కూల్ కోసం అయితే చాలా బద్ధకంగా లేస్తుంది, చాలా బాగా చదువుతుంది. బాబు కంటే పాపే బాగా చదువుతుంటుంది. ఇగో లేపంగా ఎమ్మటే లేచింది. మమ్మీ స్కూల్ టైం అవుతుంది, ఏడవుతుంది లే అనగానే లేచింది. బ్రష్ చేపిద్దామని ఇటు సైడ్ వచ్చిన. మాకైతే ఇక్కడ బ్రష్ చేయడం అలవాటు, కానీ ఈరోజు అది కుదరలేదు. ఒకసారి చూడండి, టామీగాడు కోతి ఎట్లా కొట్లా, ఎక్కడనన్నా కుక్క గెదిమితే కోతి పోతుంది కదా, కానీ ఇక్కడ రివర్స్లో జరుగుతుంది, కోతే కుక్కని గెదుగుతుంది. అస్సలు భయపడతలేదు అదైతే. మా టామీ గారిని తోక పట్టుకొని దాని చుట్టూ పట్టుకొని ఎగురుతూ ఉంది. ఒకసారి చూసి చూడండి ఎలా దాన్ని బెదిరిస్తుందో. టామీగాడు నేను ఉన్నంతసేపు పైకి వెళ్తుంది, నేను ఇటు రాగానే మళ్ళీ కిందికి వస్తుంది. ఇగో ఇక్కడైతే ఈరోజు ఇటు సైడ్ వచ్చి బ్రష్ చేస్తున్నాం మేము. ఎప్పుడైనా మెట్ల మీద కూర్చొని బ్రష్ చేసేవాళ్ళం. అక్కడ ఎండ పొడి వస్తుంది అనమాట, అందుకే అక్కడ కూర్చుంటాం. అటు పొలం వాతావరణం చాలా బాగుంటుంది. కానీ ఈరోజు ఇంకా అక్కడ కోతులు ఉన్నాయని చెప్పేసి వచ్చి ఇక్కడైతే దబదబా మా పాప నేనే బ్రష్ చేస్తున్నా. మా వాడైతే ఇంట్లో టీవీ చూసుకుంటున్నా బ్రష్ చేస్తుండు. బ్రష్ చేయడం అయితే అయిపోయింది. పాప వెళ్ళి మొహం కడుక్కుంటుంది. ఇంటెనక కుర్తిగా కాడికి వెళ్ళిన బర్రెలకు అన్నం వేసేద్దాం నైట్ది అని. ఇక్కడ కోతులు ఉన్నాయి, అవి చూసి నేను దెబ్బకే మళ్ళీ వెనక్కి వచ్చేసాను. ఇంకా పిల్లలకైతే పాప వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరిని ఇక్కడ కూర్చోబెట్టా. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఒకటి వాళ్ళది ఒకటి మాదనమాట. ఈ రెండు, ఒకటి టామీ ఒకటి చిన్ని. ఈ రెండు చూడండి, వాళ్ళిద్దరూ ఎలా కలిసి ఉంటారో వీళ్ళిద్దరు కూడా అలాగే కలిసి ఉంటారు. ఇంతలోపే ఒక కోత వచ్చింది. ఇక మావాడు చూడండి దాన్ని తీసుకెళ్తుండు. తీసుకెళ్ళి అరవగానే దాని అరుపుకు దెబ్బకే భయపడైతే అది వెళ్ళిపోయింది. మా వాళ్ళిద్దరు చాలా సంతోషపడుతురు, పోటీ పడుతురు వీళ్ళు. ఏ నా టామీ గాడు గెనుగుతాడంటే నా టామీ గాడు గెనుగుతాడని వాళ్ళిద్దరు కుక్కలకు పోటీ పెడుతుండగానే ఈలోపే స్కూల్ ఆటో అయితే వచ్చేసింది. ఇంకా పిల్లలిద్దరు అయితే స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతసేపు ఈరోజు లేట్ అయింది, స్కూల్ ఆటో రాదేమో అని చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. కానీ స్కూల్ ఆటో అయితే వచ్చేసింది. అదిగో ఇది అన్నారం స్కూల్ ఆటో. పిల్లలిద్దరు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. పక్కింటి బాబు మా బాబు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళిద్దరు అన్నారం స్కూల్కి వెళ్ళిపోతారు. పాప మాత్రం సూర్యాపేట వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరిని ఆటో ఎక్కించి నేనైతే ఇంట్లోకి వచ్చి టీ తాగిన. ఇంకా ఇంట్లో పని అయితే ఇంకా కంప్లీట్ కాలేదండి. ఇంకా బాసనలు ఉన్నాయి, ఇల్లు ఊడ్చేది ఉంది. ఓన్లీ వంట వరకే చేసి వాళ్ళని పంపించాక కతిమ పనులు ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. నాకు ఇంట్లో పని అయ్యేసరికి ఎట్లేదన్నా 11:30 12 అయితే అవుతుంది. బర్రెలు ఉన్నాయి కదా, బర్రెల కాడ ఇంకా ఇంట్లో బట్టలు ఇల్లు ఊడ్చడం ఇవన్నీ పనులు నాకు 11:30 12 అయితే అయిపోతుంది. టీ తాగి ఏమన్నా తిన్నాక ఇంట్లో పనులు అయితే చేస్తాను. ఇదిగో ఇప్పుడైతే బాసనలు తోముతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నా డైలీ లాగ్స్ అయితే. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.